జై గురుదేవ్. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేడు భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో యోగా ఎంతో కీలక పాత్రని పోషించడం జరిగింది. యోగా అనగానే అందరూ శారీరక ఆసనాలు, ప్రాణాయామాలు అని మాత్రమే అనుకుంటారు. కానీ యోగాతో పాటు యోగం అంటే జీవాత్మ పరమాత్మ యొక్క కలయిక అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఎవరైతే యోగాలో ప్రవేశించి మానసిక శారీరక ఉన్నతిని సంపాదిస్తారో వారు ఆత్మిక ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. ఎప్పుడైతే శారీరకంగా ఆరోగ్యవంతంగా ఉంటామో మానసికంగా కూడా మనము దృఢంగా ఉండి నిత్య జీవితంలో మనం చేసే ప్రతి పనిని అలసట లేకుండా ఆనందంగా విజయవంతంగా చేసుకోవడానికి యోగా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే యోగాలో సూర్య నమస్కారాలు, ప్రాణాయామాల ద్వారా శరీరంలో ఎలాంటి రుగ్మతలు లేకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండడం వల్ల ఆరోగ్య భారత నిర్మాణాన్ని మనము నిర్మించుకోవచ్చు. తద్వారా యోగా అందరికీ కుల మత ప్రాంత భేదాలు లేకుండా అందరికీ అందించడం కొరకు మన నరేంద్ర మోడీ గారు మనకు అధికారికంగా ప్రభుత్వ గుర్తింపును ఇవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతిదినము యోగా ప్రాణాయామాలు చేసి సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక, శారీరక, ఆత్మిక ఆనందాన్ని పొందుతారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి డాక్టర్ రమేష్. జై గురుదేవ్, జై భారత్, వందే మాతరం.